వడ్లు బాగానే వచ్చినాయా మరి?
వచ్చినాయి. ఇప్పుడు 100 దాకా ఇంకో 100 దాకా.
పట్టు.
Sir please.
Okay, పట్టుకో మోహన్.
అక్కడ బస్సు, ఇక్కడ బస్సు ఏంటి సార్? జరగండి అన్న. నువ్వు జరగనా? ఇక్కడ చూడండి అన్న, అందరు ఇక్కడ చూడండి
మొత్తం ఎంత దూకాలి?
సార్, ప్లీజ్ ఇక్కడ చూడండి సార్, ఒక్కసారి సార్.
పర్ఫెక్ట్. మాయిశ్చర్ ఎట్లుంది? మాయిశ్చర్ చూద్దాం.
జరుగు, అడ్డం జరుగు.
మిషన్ ఇంకోటి ఉన్నదా ఏమన్నా? చూడండి ఒక్క నిమిషం. ఇదేనా? ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు సార్ మీరు అనేది పర్ఫెక్ట్. 17.7కి వచ్చింది, 21 నుంచి 17కి వచ్చింది.
చెయ్యి పెట్టకు.
ఎక్కువ వస్తే రాదు, తక్కువ ఎన్ని పోయాలి అన్ని పోయాలన్నారు. మీరు అన్నట్టు కరెక్ట్ వచ్చింది. అదే ఈ ఒడ్లు కొనేటట్టు ఇప్పుడు ఈ కుప్ప మళ్ళా డౌట్ లేదు ఇక. రైట్. ఎందుకంటే ఇట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా రైతులకు ఇబ్బంది కాకుండా చూడాలి మనం.
గ్రేడింగ్స్ ఇవన్నీ కూడా వీళ్ళు మొత్తం ట్రైన్డ్ సార్.
రైట్.
ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనేది కూడా మొత్తం.
సరే సరే. అన్ని ఇదే విధంగా ఉన్నాయి కుప్పలన్నీ ఆల్మోస్ట్.
అన్ని ఇట్లా అయినాకనే మేము మార్చర్ చూపెడతాం సార్.
ఎన్ని రోజులే వచ్చి?
15 రోజులు అవుతుంది.
15 రోజులు అన్ని రాలేదు. నిన్న వారం కింద కుప్పలు లేవు.
మొత్తం కొయ్యలే కదా.
అంటే మొదటి కుప్ప వచ్చి 15. సరే కానీ అంటే ఎక్కువ ఓట్లు వచ్చి ఈ 4-5 రోజులకెళ్ళి వచ్చింది అంతే కదా.
ఈయన ముందు వస్తుంది, అయింది.
ఈ 4-5. సో ఇప్పుడు ఇంకా మళ్ళీ
వారం లోపల అన్ని మొత్తం వస్తాయి.
తేమ శాతము తగ్గాలి, 17కి రావాలి. ఎప్పుడైనా కూడా మొన్న 4 రోజుల కింద ఓపెన్ చేస్తే కొనడానికి వీలు ఉంటుంది.
రాదు రాదు రాదు.
ఇప్పుడు కరెక్ట్ ఉంటది.
ఇక ఇప్పటి నుంచి
ఇప్పటి నుంచి మంచిగా నడవాలి. మళ్ళీ చెడ్డబడ్డ వానలు పడితే రైతులు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మొన్న ఉలివాడని కొట్టుకపోయింది వింటుర్రా? మనం ఇప్పుడు ఎండపూట మంచి ఎండ ఉంది కానీ మనం ఎండ పెడుతున్నాం. ఆ రాత్రికి సడన్ గా వాన వస్తుంది.
మీరు జర తాటిపత్రి కింద ఉండాలి, పైన ఉండాలి, జర జాగ్రత్తగా ఉండండి. మొన్న సగం రాసులు పోయినాయి ఆడ వలిగొండ సైడ్. మొన్న ఉత్తమ్ సారు ఎప్పుడు అట్లా రివ్యూలు ఎవరు పెట్టలే ఏమంటారు. మొన్న 4 రోజుల కింద భువనగిరిలో పెట్టినాం వింటురా. సో అధికారులు అందరం కూడా అప్రమత్తంగా ఉన్నాం. ఇన్ టైంలో వడ్ల కొనుగోలు అవుతుంది. కొన్నా మళ్ళీ మూడో రోజే పైసలు అకౌంట్లలో కూడా పడుతున్నాయి. సన్న వడ్లకు కూడా ఇవేం సన్నయ్య ఏంటి మన మున్సిపాలిటీ అంటే దొడ్డు,
సన్నయ్య పెడితే నడిచి ఇరిగిపోతుంది బియ్యము,
మనకు సన్నయ్య ఉండే ఈడ,
3 రోజుల్లో
బియ్యం కాట వస్తుంది.
మనకు సన్నయ్య రావులే మూసిపేట. ఇక ఇవే మంచిగా పండిద్దాం, 5 పూట్లు 6 పూట్లు పండిద్దాం,
అధికారులు అప్రమత్తంగా
అంతే కదా.
గతంలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా రివ్యూలు పెట్టి వడ్ల కొనుగోలును వేగవంతం చేయడంలో
100 వస్తున్నాయా? ఓ 100 అంటే 100. ఈరోజు భువనగిరి నియోజకవర్గం పోచంపల్లి మండలానికి సంబంధించి వివిధ ఐకేపీ పిఎస్సి సెంటర్లు, మరి మున్సిపాలిటీకి సంబంధించి మెప్మా, ఇది elimination of poverty in municipal local bodies ల సంబంధించిన వడ్ల కొనుగోలు కేంద్రాలను ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు రేవన్పల్లిలా ఉన్నాం. అంటే ఇక్కడ అత్యధిక వడ్లొచ్చే ప్రాంతము యాదాద్రి భువనగిరి జిల్లాలో అంటే ఈ పోచంపల్లి. హైయెస్ట్ ఈల్డ్ ఇక్కడికి వెళ్ళి వస్తుంది. ఎంటైర్ భువని నియోజక జిల్లా యాదాద్రిలో ఉన్న 17 మండలాలకు సంబంధించిన 40% వడ్లు ఈ 4 మండలాలకెళ్ళి వస్తాయి. మూసీ నదీ పరివాహక ప్రాంతం, దానికి తోడు ఇప్పుడు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలు కూడా అవుతున్నాయి. ఈసారి ఆల్రెడీ వానకాలంలో కొన్ని చెరువులు నిండుతున్నాయి. సో వడ్ల దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. సరే, ఈసారి మొన్న ఉత్తమ్ సార్ కూడా భువనగిరిలో రివ్యూ పెట్టి వడ్లు సకాలంలో కొనాలని చెప్పి అధికారులతోటి మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. తాటిపత్రులు ఇచ్చే కార్యక్రమం, డ్రయ్యర్లు ఇచ్చే కార్యక్రమం, ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లు ఇచ్చే కార్యక్రమం, మండలానికి 40 ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లు కూడా మొదటిసారి ఇచ్చే కార్యక్రమం చేసినాం. రైతులకు మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. అంతకుముందు వడ్లు కొనాలంటే 2 నెలలు 3 నెలలు పట్టేది. వానలు పడి ఎండలు ఎండి రైతులు ఆ కళ్ళలల్లా పడిగాపులు కాసేది. మరి మన ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రజాపాలనలో సమయానికి వడ్లు కొంటూ కొనడమే కాకుండా వాళ్ళ అకౌంట్లల్లా తెల్లారి మరునాడే వాళ్ళ అకౌంట్లల్లా వేసే కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులంతా సంతోషంగా ఉన్నారు. సరే, అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈసారి దేశంలోకెల్లా తెలంగాణనే హైయెస్ట్ ప్రొడక్షన్ ప్యాడీ. అంటే ఎప్పుడు అంతకుముందు పంజాబ్ ఇంకేదో గోదావరి కృష్ణా డెల్టాలు కింది దిక్కు ఉండేది. మరి మొదటిసారి గత 2 ఏళ్లకెళ్ళి సంవత్సరం సంవత్సరం రికార్డు ప్రొడక్షన్ వస్తుంది. పోయిన వానకాలము 1,27,00,000 మెట్రిక్ టన్నుల ప్రొడక్షన్ వస్తే ఈసారి వరి ధాన్యము 1,48,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుంది. దీనికి మరి ఇంత ధాన్యం కొనుగోలు చేయాలంటే పెద్ద బడను అయినా ప్రభుత్వం పూర్తి సమాయత్తమైంది. దాదాపు 23,000 కోట్ల రూపాయలు పెట్టి వడ్లు సకాలంలో కొనుగోలు చేసే కార్యక్రమం మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు పూర్తి ఎప్పటికప్పుడు రివ్యూలు పెడుతూ మరి రైతులకు ఇబ్బంది కలగకుండా వడ్ల కొనుగోలు సకాలంలో అయ్యేటట్టు మరి అదే కాకుండా సన్న బియ్యానికి 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మరి ఈ సన్న బియ్యానికి కానీ వడ్లు సకాలంలో కొనే కార్యక్రమం మేం చేస్తా పోతుంటే మరి అదే కాకుండా ఈరోజు బీసీ కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి మరి రిజర్వేషన్లు పెంచే కార్యక్రమం చేస్తూ ఈడ అసెంబ్లీలో పెట్టి ఆర్డినెన్స్ పాస్ చేసి గవర్నర్కి పంపి గవర్నర్ మరి ఆడ ఆమోదం తెలపకపోతే సుప్రీంకోర్టుకు కూడా పోయి, అంటే high court, assembly, high court, supreme court ఎక్కడికక్కడ ఏ తెలంగాణలో ఆ దేశంలో ఏ ప్రభుత్వం చేయింది, ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చేసింది. అంటే ఒక రోల్ మోడల్ గా దేశవ్యాప్తంగా తెలంగాణ నిలబడ్డది. సరే, ఈ రోజు ఏం సాధించినాం సాధించలేదనేది తర్వాత, ముందు వెలుగెత్తి చాటింది ఈ బీసీ రిజర్వేషన్ల అంటే తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రభుత్వం అని ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఈ యొక్క ఎంత సాధించడం అనేది తర్వాత, మరి ఇది ఈ యొక్క ఉద్యమం ఇంకా ముందుకు నడుస్తుంది. రేపు బీసీలు చేసే ఏదైతే ధర్నా ఉందో దానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము. మేమందరం కూడా ఈ ధర్నాలో పార్టిసిపేట్ అవుతున్నాం. బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడుతుంది అని ఈ సందర్భంగా చెప్తున్నాం. మన పోరాటం ఊరికే పోదు, ఏదో సందర్భంగా త్వరలోనే బీసీలకు మేలు చేసే కార్యక్రమం రిజర్వేషన్ల ద్వారా విద్య, ఉద్యోగాలు, రిజర్వేషన్లు అన్నింటిలో కూడా లోకల్ బాడీ స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.